Hello, good morning. This is DSR with morning news. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఇక తెలుగులో జీవోలు. ఇప్పటికే రుణమాఫీ జీవోను మన భాషలో ఇచ్చినాం, మాతృభాషను మరవద్దు, ప్రపంచ తెలుగు సమైక్య సభలో సీఎం రేవంత్. అధికార కార్యక్రమాల్లో తెలుగుకే ప్రాధాన్యం, కోర్టు జడ్జిమెంట్లు మన భాషలో ఉండాలి, ఫోర్త్ సిటీలో పెట్టుబడులు పెట్టండి, సింగిల్ విండోలో అనుమతులు ఇస్తాం, ప్రపంచంతో తెలంగాణ ఏపీ పోటుపడాలి, రెండు రాష్ట్రాల మధ్య సమన్వయం ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం, దేశ రాజకీయాల్లో తెలుగు వాళ్ళ ప్రభావం చూపాలని పిలుపు. జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాల భర్తీ. మార్చి 31లోగా గ్రూప్ 1 రిక్రూట్మెంట్ సీఎం. మొదటి ఏడాదిలోనే 55,000 జాబులు ఇచ్చాం. సివిల్ అభ్యర్థులకు ఇన్ని విధాల సహకారం. ఇంటర్వ్యూకి ఎంపికైన 20 మందికి లక్ష చొప్పున సాయం అందజేసిన సీఎం రేవంత్. సివిల్స్ ఇంటర్కు వెళ్లే అభ్యర్థులకు ఢిల్లీలో వసతి కల్పిస్తాం, డిప్యూటీ సీఎం భట్టి. 25,000 ఎకరాల్లో ఇంటి పంట. హైదరాబాద్లో టెర్రస్ గార్డెన్పై సర్కార్ దృష్టి. సాగుకు కావాల్సినవన్నీ సమకూర్చేందుకు సన్నాహాలు. వన్ స్టాప్ సొల్యూషన్ పేరుతో అందుబాటులోకి ప్రణాళికలు సిద్ధం చేస్తున్న ఉద్యాన శాఖ. మిద్దె తోటల సాగుకు హైదరాబాద్ వాతావరణం అనుకూలమని వెల్లడి. యమ్లాడ రాజన్న బంగారం 97 కిలోలు. రాష్ట్రంలో ఎక్కువ గోల్డ్ సమకూరిన ఆలయాల్లో టాప్. తర్వాతి స్థానంలో భద్రాచలం, యాదగిరిగుట్ట. అన్ని ఆలయాల్లో 1048 కిలోల బంగారం, 38,783 కిలోల సిల్వర్ ఆలయ బంగారం లెక్కించినట్లు వెల్లడించిన ఆఫీసర్లు. నేడు చెర్లపల్లి టెర్మినల్ ఓపెనింగ్. ఆధునిక సౌకర్యాలతో నిర్మించిన చెర్లపల్లి రైల్వే టెర్మినల్ను ప్రధాని నరేంద్ర మోడీ సోమవారం వర్చువల్గా ప్రారంభించనున్నారు. అమృత్ భారత్లో భాగంగా దీన్ని 413 కోట్లతో నిర్మించారు. దీంతో పాటు పలు రైల్వే ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్నారు. పెళ్లి కాని జంటలకు రూమ్లు ఇవ్వం ఓయో. పెళ్లి కాని జంటలకు ఇకపై రూమ్లు ఇచ్చేది లేదని ఓయో ప్రకటించింది. మీరట్లో మొదటగా దీన్ని అమలు చేస్తుంది. కపుల్స్ ఓయో హోటల్స్కు రూమ్ తీసుకోవాలంటే వారి మధ్య బంధుత్వాన్ని నిరూపించే ప్రూఫ్ చూపించాల్సి ఉంటుంది అని పేర్కొంది. ఐదో టెస్టులో టీమిండియా ఓటమి. ఆస్ట్రేలియా గడ్డపై అట్టర్ ఫ్లాప్ అయిన టీమిండియా 10 ఏళ్ల తర్వాత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని చేజార్చుకున్నది. అనేక విమర్శల మధ్య మొదలైన ఐదో టెస్టులో టీమిండియా 6 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. దీంతో 5 మ్యాచ్ల సిరీస్ను ఆసీస్ 3-1తో సొంతం చేసుకుంది. వైరస్తో పైలం. రాష్ట్రంలో ఇంటింటా దగ్గు, సర్ది, జ్వరాలు. వెదర్ మారడంతో 30% పెరిగిన శ్వాసకోశ వ్యాధులు. క్లైమేట్ చేంజ్, కాలుష్య ప్రభావం కూడా కారణం. ఇంకోవైపు చైనాలో విజృంభిస్తున్న HMPV virus. ఈ వైరస్కు ప్రస్తుతం అనుకూల వాతావరణం, అందుకే జాగ్రత్తలు పాటించనున్నట్టు డాక్టర్లు, ఆఫీసర్లు. తెరపైకి సాగునీటి సంఘాలు. చెరువుల కింద ఏర్పాటుకు సర్కార్ కసరత్తు. ఎన్నికలు నిర్వహించాలా, నామినేట్ చేయాలా అన్న దానిపై సమాలోచనలు. 46,000 చెరువుల కింద 26 లక్షల ఎకరాల సాగు. రాష్ట్రం ఏర్పడ్డాక సంఘాలు రద్దు చేసిన గత సర్కార్.
బీఆర్ఎస్ బ్లడ్లోనే మోసం. కేసీఆర్ అప్పుల దరిద్రాన్ని నెత్తిన పెట్టిపోయిండు తుమ్మల. ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా రైతులను ఆదుకుంటున్నాం. రైతు భరోసాపై మేనిఫెస్టోకు కట్టుబడతాం. ఎకరాకు 7,500 ఇస్తున్నాం. ఈసారి 6,000, వచ్చే ఏడాది నుంచి 500 చొప్పున పెంపు. ఏ ఆంక్షలు లేకుండా సాగు భూములకు ఇస్తాం. దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని వెల్లడి. V6 వెలుగుకు ప్రత్యేక ఇంటర్వ్యూ. నేడు ఏసీబీ, రేపు ఈడీ. ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ విచారణ. ఫార్ములా ఈ కేసు రేసులో ప్రధాన నిందితుడైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మున్సిపల్ శాఖ మాజీ మంత్రి కేటీఆర్ సోమవారం ఏసీబీ విచారణకు హాజరు కానున్నారు. సోమవారం ఉదయం 10:30 గంటల మధ్య హాజరు కావాలని కేటీఆర్కు ఈ నెల 3న ఏసీబీ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఆయన్ను విచారించేందుకు ఏసీబీ అధికారులు ఇప్పటికే ప్రశ్నావళి సిద్ధం చేసుకున్నట్టు తెలిసింది. ఫామ్ హౌస్లో పడుకునే కేసీఆర్కు ప్రతిపక్ష నేత పదవెందుకు? ప్రజా సమస్యలపై స్పందించని ఆయన అపోజిట్ లీడరా? బండి సంజయ్. అలాంటప్పుడు జీతం ఎందుకు తీసుకోవాలి? ఇందుకేనా కేసీఆర్కు ప్రజలు ఓట్లేసింది? మన్మోహన్కు సంతాపం తెలుపని మూర్ఖుడు కేసీఆర్. ఇక రాష్ట్రాల్లో ఆ రాచకుటుంబ పాలన రాదు. కాంగ్రెస్ సర్కార్ డైవర్షన్ పాలసీ చేస్తుందని కామెంట్. అబుజమాడ్లో ఎన్కౌంటర్, నలుగురు మావోయిస్టులు మృతి. ఎదురుకాల్పుల్లో డిఆర్జీ హెడ్ కానిస్టేబుల్ దుర్మరణం. AK-47, SLR పేలుడు పదార్థాలు స్వాధీనం. ఇవాళ ఆరంగఢ్ ఫ్లైఓవర్ ప్రారంభం. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఓపెన్. హైదరాబాద్లో రెండో అతిపెద్ద ఫ్లైఓవర్. జూ పార్క్ నుంచి ఆరంగర్ వరకు తీసుకొని తీరనున్న ట్రాఫిక్ కష్టాలు. బీడు భూములను గుర్తించేందుకు జాయింట్ సర్వే. వ్యవసాయ భూములకే రైతు భరోసా దక్కేలా పకడ్బందీగా చర్యలు. సర్వే కోసం ఐదారు శాఖల కోఆర్డినేషన్, అగ్రికల్చర్, పంచాయతీరాజ్, రెవెన్యూ ఆధ్వర్యంలో ఫీల్డ్ వెరిఫికేషన్. సర్వే నెంబర్ల వారీగా గుట్టలు, వెంచర్లు, బ్లాక్ లిస్టు రెడీ చేయనున్న ఆఫీసర్లు. Good morning, this is TSR with morning news. ముందుగా ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. తెలంగాణ ప్రగతికి విజన్ 2050. న్యూయార్క్, టోక్యోలకు ధీటుగా 30,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ. జాతీయ రాజకీయాలపై ప్రభావం చూపలేకపోతున్న తెలుగువారు. తెలంగాణ, ఏపీ రాష్ట్రాలు ప్రపంచంతో పోటీ పడాలి. హైదరాబాద్ అభివృద్ధికి చంద్రబాబు, వైఎస్ కృషి. ప్రపంచ తెలుగు సమాఖ్య సమావేశాల ముగింపు సభలో సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రైజింగ్ నినాదంతో రానున్న 25 ఏళ్ల అభివృద్ధి కోసం విజన్ 2050 ప్రణాళిక రూపొందించామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. న్యూయార్క్, టోక్యోలతో పోటీ పడేలా 30,000 ఎకరాల్లో నాలుగో నగరాన్ని, ఫ్యూచర్ సిటీని సాంకేతికంగా, పారిశ్రామికంగా అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. తెలుగు ప్రజలు విడివిడిగా పోటీ పడడం కన్నా కలిసి అభివృద్ధి వైపు ప్రయాణిస్తే రెండు రాష్ట్రాలు ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తాయని పేర్కొన్నారు. దేశంలో హిందీ తర్వాత అత్యధిక ప్రజలు తెలుగు మాట్లాడుతున్న కోట్ల మంది వివిధ రాష్ట్రాల్లో, దేశాల్లో ఉన్నప్పటికీ జాతీయ రాజకీయాలపై ఆ స్థాయిలో ప్రభావితం చూపలేకపోతున్నారని, దీనిపై కారణాలు విశ్లేషించుకోవాలని చెప్పారు. ఆదివారం హైదరాబాద్లో హెచ్ఐసిసిలో ప్రపంచ తెలుగు సమైక్య 12వ ద్వైవార్షిక సమావేశం ముగింపు సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. తెలుగు సమైక్య మహాసభలో తెలుగుదనం తెలుగుదనం పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మురళీ మనోహర్, హరీష్, వివేక్, విజయలక్ష్మి, ఇందిరాదత్, ప్రభాకర్ రెడ్డి. నేడు ఏసీబీ ముందుకు కేటీఆర్, రేపు ఈడీ ఎదుట ఫార్ములా ఈ రేస్ కేసులో దర్యాప్తు ముమ్మరం. ఫార్ములా ఈ రేస్ కేసులో అవినీతి నిరోధక శాఖ ఏసీబీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీలు దర్యాప్తు ముమ్మరం చేశాయి. ఈ రెండు సంస్థలు సోమవారం నుంచి నిందితులను వరుసగా విచారించనున్నారు. ఏసీబీ నమోదు చేసిన కేసులో మాజీ మంత్రి కేటీఆర్ ప్రధాన నిందితుడిగా ఉన్న విషయం తెలిసిందే. గత నెల 19వ తేదీ ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేయగా ఈడీ రంగంలోకి దిగింది. పోలీసులు ఎఫ్ఐఆర్ ఆధారంగా మరుసటి రోజు enforcement case information report ECIR నమోదు చేసి ఈడీ తక్షణ స్పందనపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ సైతం జరిగింది. కేటీఆర్ను ఈ నెల 7న విచారణకు రావాలని గత నెల 28న ఈడీ సమన్లు జారీ చేయగా అంతకు ఒక రోజు ముందే ఈ నెల 6న తాను ఎదుట విచారణకు హాజరు కావాలని ఏసీబీ ఈ నెల 3న నోటీసునిచ్చింది. మన ఆలయాలను మనమే నిర్వహించుకుందాం. ప్రభుత్వాల పెత్తనంతో హైందవ ధర్మానికి విఘాతం. అన్య మతస్థులను ఆలయ విధుల నుంచి తొలగించాలి. హైందవ శంఖారావంలో స్వామీజీలు. విజయవాడ సమీపంలో కేసరిపల్లిలో విహెచ్పి సభ. ప్రసంగిస్తున్న విహెచ్పి జాతీయ అధ్యక్షుడు అలోక్ కుమార్. రైతులకు కాంగ్రెస్ సర్కార్ తీరని ద్రోహం. రైతు భరోసా 15,000 అని చెప్పి 12,000 కుదించడం మోసమే. మాట తప్పిన రేవంత్, రాహుల్ క్షమాపణ చెప్పాలి. కేటీఆర్. స్థానిక ఎన్నికల కోసమే భరోసా నాటకం, ఆ తర్వాత బంద్ పెట్టడం ఖాయం. కాంగ్రెస్ సర్కార్పై సంజయ్ ధ్వజం. ప్రతిపక్ష నేత పదవిని కేసీఆర్ వదులుకోవాలని సూచన. ఎన్ని కుట్రలు పన్నినా పథకాలు ఆగవు. 20వ తేదీ నుంచి రైతు భరోసా నిధులు. వరంగల్ జిల్లా పర్యటనలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. అసాంక్రమిక వ్యాధుల పంజా. రాష్ట్రంలో భారీ సంఖ్యలో హై బీపీ, మధుమేహ బాధితులు. ఎన్సీడీ సర్వే 29 లక్షల మందిలో గుర్తింపు. ఏడాది పాలనపై మేధోమథనం. 8న కాంగ్రెస్ పీఏసీ సమావేశం. సీఎం, ఏఐసీసీ జాతీయ ప్రధాన కార్యదర్శి సహా ముఖ్య నేతలు హాజరు.